వృషభ రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. దీర్ఘ సంచార గ్రహములైనటువంటి గురుగ్రహము, శనేశ్వరుడు, రాహువు ఈ గ్రహాలతో పాటు చంద్రుని యొక్క అనుకూలత మాత్రమే ఈ వారం కనబడుతూ ఉన్నది. ఎప్పుడైతే ఈ మూడు గ్రహాల తాలూకు ఆనుకూల్యత ఉంటుందో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమీ రావు. అలాగే ఆర్థిక ఇబ్బందులకి అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఈ దీర్ఘ సంచార గ్రహాలతో పాటు మిగిలిన గ్రహాలు కూడా అనుకూలించాలి. ఉదాహరణకి చూస్తే ఈ రాశి వారికి అర్ధాష్టమ రవి యొక్క స్థితి, అలాగే తృతీయ భావమందు శుక్రబుధుల యొక్క స్థితి, పంచమ స్థానమందు కుజుడు ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు. అనగా ఏమవుతుంది, అటు తృతీయ స్థానమందు బుధ శుక్రులు ఉండడం ఏదో భయంగా ఉంటుంది. ఇది మంచి అంటే ఏదైనా ఉదాహరణకి చెప్తున్నాను, మంచిగా భయం వేయడం అంటే ఏంటంటే ఏదైనా మనకు ఒక డెలివరీ అవుతుంది, మీ భార్య గారికో లేదా మీ పిల్లలకో లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మీకు బాగా కావలసినటువంటి వారికో డెలివరీ అవుతుంది. ఆ భయం, ఇది ఎలా జరుగుతుంది, లేదా ఏదైనా ఒక ఫంక్షన్ పెట్టుకుంటారు, ఇది ఎలా జరుగుతుంది, లేదా ఏదైనా ఒక తీర్థయాత్ర పెట్టుకుంటారు, ఇది ఎలా జరుగుతుంది అనేటువంటి భయం ఉంటుంది. అంటే ఈ భయం మంచి వాటికే భయపడినా భయం భయమే కదా, అటువంటి భయం ఉంటుంది. అలాగే అర్ధాష్టమ స్థానమందు రవిగ్రహం, అంతఃక్లేశం గృహఛిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నారు. ఇక్కడ ఎక్కువగా శారీరక శ్రమని రవి సూచిస్తున్నారు. అలసిపోయేటువంటి పరిస్థితులకి రవి కారణమవుతున్నారు. ఇటువంటి విషయాలను ఎక్కువగా దృష్టి పెట్టుకోవాలి. అంటే ఏంటి, ఈ రాశి వాళ్ళకి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు, కానీ శారీరక అలసట ఉంటుంది, మానసికమైనటువంటి భయం ఉంటూ ఉంటుంది. ఇవి రెండూ కూడా ఈ రాశి వార్లలో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి, ప్రత్యేకించి ఈ వారంలో. అలాగే ఈ రాశి వార్లకి ఉద్యోగ సంబంధమైనటువంటి, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలత ఎక్కువగా కనబడుతూ ఉన్నది. అంతేకాక చంద్రబలం అధికంగా ఉండడం వల్ల మానసికమైనటువంటి ప్రశాంతత ఈ వారం దొరుకుతుంది. మనసు సంతోషకరమైనటువంటి వార్తలను వినడము, సంతోషదాయకంగా ఉండడం లాంటివి ఈ వారం కనబడతాయి. కాబట్టి వృషభ రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా ఈ రాశి వారు సూర్యారాధన చేస్తూ ఉండాలి. ఆదిత్య హృదయ పారాయణ ప్రతిరోజు చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.